భారీ అంచనాల నడుమ జూనియర్ ఎన్టీఆర్ నటించిన devara సినిమా ఈ రోజు విడుదలైంది. ఎన్టీఆర్ సోలో హీరోగా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారా లేదా అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఇక దేవర సినిమా కథ విషయానికి వస్తే, ఎర్ర సముద్రం మీద ఆధారపడి బ్రతుకుతున్న 4 గ్రామాల ప్రజలు. అందులో గ్రామాలను అల్లకల్లోలం చేయడానికి ఒక వ్యక్తి పూనుకుంటాడు. అయితే ఆ వ్యక్తి కూడా ఆ గ్రామాలకు సంబంధించిన వాడే కావడం విశేషం. అతడికి వ్యతిరేకంగా దేవర ప్రజలకు అండగా నిలబడతాడు అనే పాయింట్తో సినిమాను తెరకెక్కించారు కొరటాల శివ. మొత్తానికైతే ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు తెలియాలి అంటే పార్ట్ 2 చూడాల్సిందే. అయితే కొంతమంది ఆడియన్స్ అభిప్రాయం ప్రకారం సినిమా చూస్తున్నంతసేపు English cinema Pirates of Caribbean చూస్తున్నట్లు అనిపించిందని, సెట్ మొత్తం ఆచార్య సినిమాను తలపిస్తోందని, స్టోరీ పాయింట్ లేకుండా ఉన్నటువంటి దానిని ఇటు పెద్ద హీరోలు ఎలా ఒప్పుకుంటారని, జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాలో తన నటనతో మరో లెవెల్ అందుకున్నారు. ఈ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన జాన్వీ కపూర్ కూడా తన నటనలో పరిణితి చూపించింది. ముఖ్యంగా ఈమెలో ఉన్న నటిని కూడా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. మొత్తానికైతే దేవరా సినిమా ఓవరాల్గా ప్రతి ప్రేక్షకుడిని ఆకట్టుకునే విధంగా ఉండబోతుందని పలువురు ఆడియన్స్ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
సూపర్ అన్న, బుర్ర పాడు సినిమా మాత్రం ఫస్ట్ హాఫ్ సూపర్ అన్న, సూపర్.
అయితే ఇకపోతే ఈ సినిమాకి అక్కడక్కడ కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయని అంటున్నారు.
బాలేదు.
జూనియర్ ఎన్టీఆర్ నటన ఈ సినిమాకి హైలైట్గా ఉందని, కానీ మ్యూజిక్ కొంతవరకు బాగున్నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో మాత్రం పెద్దగా అనిరుద్ ప్రభావాన్ని చూపించలేదని కామెంట్లు చేస్తున్నారు.
సూపర్ మూవీ అన్న.
3 గంటల టైం వేస్ట్.
కొరటాల శివ లాంటి దర్శకుడు ఈసారి కొత్త మేకింగ్ విధానాన్ని అలవర్చుకుని చేసిన సినిమాగా ప్రేక్షకులు చెబుతున్నారు.
కొరటాల శివ డైరెక్షన్ కానీ మొత్తం సూపర్ అంతే. మొత్తం ఫైటింగ్, ఎలివేషన్ కానీ ప్రతిదీ కూడా.
అయితే కొంతమంది ఆడియన్స్ అభిప్రాయం ప్రకారం సినిమా చూస్తున్నంతసేపు English cinema Pirates of Caribbean చూస్తున్నట్లు అనిపించిందని, సెట్ మొత్తం ఆచార్య సినిమాని తలపిస్తోందని, స్టోరీ పాయింట్ లేకుండా ఉన్నటువంటి దానిని ఇటు పెద్ద హీరోలు ఎలా ఒప్పుకుంటారని, ప్రొడ్యూసర్లు ఇంత భారీ బడ్జెట్లు ఎలా పెడతారని, ఇంత టైం డ్యూరేషన్ లేకుండా ఉంటే బాగుండేదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే కొరటాల శివ ఏదో మ్యాజిక్ చేశాడని, ఎన్టీఆర్ తన స్ట్రాటజీ చూపించి సక్సెస్ అందుకోబోతున్నారని కామెంట్లు చేస్తున్నారు.